సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఎలాంటి ఆలోచన చెయ్యకుండా వెంటనే నా చెయ్యి తాకు, నువ్వు కోరింది నీకు నెరవేర్చి ఇస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? నువ్వు ఎవరికీ ముఖ్యం కాదు, నీకు సాయం చేయడానికి ఎవ్వరూ లేరని ఆవేదనలో ఉన్నావు. కానీ అలా అనుకోవద్దు. అన్నీ ఇచ్చిన నీ బాబాను నేను ఉన్నాను అని గుర్తించుకో తల్లి. నీ మీద అభిమానం చూపడానికి, నీ మీద ముఖ్యత్వం ఇవ్వడానికి నేను ఉన్నాను. నువ్వు ముఖ్యమనే కదా నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాను, నీకు సందేశాలు చెబుతూ ఉన్నాను. నీ జీవితంలో జరిగేదాన్ని చూసి నువ్వు ఆందోళన చెందకు. నీ కోరికలన్నీ నెరవేర్చి ఇస్తానమ్మా. నీకు ఎవరైనా చెడు తలపెట్టినా, నిన్ను మోసం చేసినా వారి మీద పగ తీర్చుకోవాలని నువ్వు అనుకోవద్దు. ఎందుకంటే నిన్ను కష్టపెట్టిన వాళ్ళు, నీకు చెడు తలపెట్టిన వాళ్ళు ఏదో ఒక రీతిలో కర్మను అనుభవించే తీరుతారు. అందులో ఆ కష్టం చూసి నువ్వే బాధపడతావు, మిగతా వాళ్ళను చూసి మారుతారు. వాళ్ళ కష్టాలు తీరినట్లే తల్లి. వాళ్ళు మారారు అంటే వాళ్ళ కష్టాలు తీరినట్లే. అలా కాకుండా నేను చేసేదే చేస్తాను అని చేస్తూ ఉంటే వాళ్ళు పడే ఆవేదనలు అధికమవుతాయి. అందువల్ల కష్టపడి మారే ముందు ఇతరులకు అన్యాయం తలపెట్టాలని తలవకుండా ఉండడమే మంచిది కదా. అందుకే చెబుతున్నాను, చెప్పేటప్పుడే మారితే అది సులభంగా ఉంటుంది. కానీ నేను కర్మను అనుభవిస్తాను అంటే ఎవ్వరూ ఏమీ చేయలేరు. అలాంటి సందర్భాలు రాకూడదనే ఓపికగా ఉండమని, కోపం అసూయ పడవద్దని చెబుతూ ఉంటాను. నీకు దొరికిన జీవితాన్ని ఆనందంగా రసించి జీవించు తల్లి. కోపం పడ పడ్డావంటే నీ కోపం పెద్దది అని కాదు, నీ కోపం తట్టుకునే వాళ్ళు గొప్పవాళ్ళు అని గుర్తించుకో. తర్వాత నిమిషంలో ఏం జరుగుతుంది, తర్వాత నిమిషంలో ఏం జరగబోతుందని తెలియని ఈ జీవితం ఎలా ఉంటుందో తెలియని ఈ లోకం, అలా ఎందుకు ఈ కోపం, ఈ అసూయ చెప్పు? అందరితో మంచిగా ఉండు, అందరికీ మంచి అనుకో, అందరూ బాగుండాలి అని కోరుకో తల్లి. నువ్వు కోరుకున్నది నీ బాబా నేను అందిస్తాను తల్లి. నువ్వు కోరింది నీకు ఇవ్వడానికే, నీ ఆశలు కోరికలు నెరవేర్చడానికే నా చెయ్యిని తాకమన్నాను. నీ జీవితంలో కొన్ని మార్పులు నువ్వు కోరుకున్నవి అందిస్తాను. అన్నీ నీ జీవితంలో మంచిగా జరుగుతాయి తల్లి. కష్టాల నుంచి నిన్ను బయటపడేయడానికే నీ బాబా నేను తెలుసు కదా. నీ మనసు పడే వేదన బాబా దక్కిస్తారు, నాకు దక్కించే తీరుతారని నమ్ముతావు. నీ జీవితం ఆనందంగా ఉంటుంది. నువ్వు నమ్మావంటే నీ జీవితం సంతోషమే బిడ్డా. మనిషికి ప్రశాంతత లేకుండా ఉండేందుకు కారణం ఏంటో తెలుసా తల్లి? ఏంటంటే అమృతం ఇచ్చినా దానికి మించి ఏముంది అని అడగడమే. దానికంటే ఏది మంచిది, అమృతం కంటే మేలైనది ఉందా అని ఆశపడటమే. ఇంకా మంచిది కావాలని ఎదురు చూస్తూ ఉండడం వల్లే నీకు మనశ్శాంతి లేకుండా ఉంది. నీ మనసు నమ్మకం పెట్టుకోవడం మంచిది తల్లి. కానీ ఒకటి దొరికినప్పుడు ఇంకా ఇంకా కావాలి, దానికి మించి కావాలి అని కోరడమే నీ బాధలన్నిటికీ కారణం. కష్టం తెలియకుండా పిల్లల్ని పెంచాలని అందరి తల్లిదండ్రులు ఆశపడతారు. కానీ ఒక్క విషయం మర్చిపోతున్నారు. జీవితంలో కష్టాలను, సమస్యలను ఎదుర్కోవాలన్న సంగతి మర్చిపోయి పెంచుతున్నారు. మీ పిల్లలకు కష్టం అనేది తెలియకపోతే జీవితంలో మీ పిల్లలు ఏదో ఒక సమస్యలో ఇరుక్కున్నప్పుడు ఎలా బయటికి రావాలనే సంగతి నేర్పడం తెలియకుండా పోతుంది. ఎప్పుడూ కూడా భవిష్యత్తును చూసి బాధపడకూడదు. ఇలా ధైర్యంగా ఉంటేనే నీకు, నీ కుటుంబం సభ్యులకు ధైర్యం నువ్వు ఇవ్వగలుగుతావు తల్లి. నీ కుటుంబానికి అండగా ఉండి వాళ్ళకి ధైర్యాన్ని నింపి వాళ్ళని సంతోష పెట్టాలి కదా. అందుకు ఏ కష్టాన్నన్నా ఎదుర్కొనే శక్తి నీకు రావాలి తల్లి. ఇది గుర్తించుకో. అర్థమైంది కదా? ఇక నీకు అన్నీ శుభాలే. ఈ మాటలు నువ్వు అర్థం చేసుకొని అవగాహన చేసుకున్నావంటే నీకు అంతా శుభమే కలుగుతుంది తల్లి. మంచిగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా ఉన్నాడు అని ధైర్యంగా ఉండు తల్లి. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.